హాయ్, హలో, నమస్తే మిత్రమా. అబ్బో, ఈ పెళ్ళాలను కంట్రోల్ చేయాలంటే దేవుడు కనపడుతున్నాడు రా బాబోయ్. కూరలు వండుతారు, ఎలా ఉంది ఎలా ఉంది అని ప్రాణం తీస్తారు. బాగాలేదని చెప్పామనుకో, ఇంతకంటే బాగా ఎక్కడ తిని వస్తున్నామని జగడం. ఒక్క రోజు కూడా మీ నోటి గుండా ఆహా బాగుందోయ్ అని ఏనాడైనా చెప్పారా? దానికే నా మిత్రుడు పెళ్ళాన్ని ఎలా మెయింటైన్ చేయాలంటే, బాగుంది, చాలా బాగుంది, కానీ కొంచెం ఉప్పు వేసి ఉండుంటే ఇంకా సూపర్గా ఉండి ఉండేదని చెప్పాలి. దానికి వాళ్ళు ఏదో కారణం చెప్తారు, అది మనం వినాల్సిన పనే లేదు. షాపింగ్కు పోయి చీరలు కొనుక్కొని వస్తారు, ఇంటికొచ్చి కట్టుకుంటారు. ఏమండి ఎలాగుంది అని అడుగుతారు. నిజంగా బాగుండదు. పక్కింటి ఆవిడ తీసిందని ఈయన పెళ్ళాం కూడా కొంటుంది. అప్పుడేం చెప్పాలి? ధర్మ సంకటం. ఏమోయ్, నీ కలర్ ఎక్కడా, ఆ చీర కలర్ ఎక్కడా? అందరూ చీర కట్టుకుంటే వాళ్ళకి అందం వస్తుందోయ్, కానీ నువ్వు అలా కాదుగా, నువ్వు కట్టుకుంటేనే ఆ చీరకు అందం రావాలి. అటువంటిది నీ కలర్, నీ కలర్ డామినేట్ చేసే విధంగా కొనుక్కున్నావే, బాగుంది, భేష్ భేష్, కానీ కొంచెం లైట్ కలర్గా ఉండి ఉంటే ఇంకా చాలా బాగుండేది. సరే, దీనికి డబ్బులు ఎక్కడివి? ఇంకెక్కడివండి, నేనేం ఉద్యోగం చేస్తున్నానా నా దగ్గర డబ్బులు ఉండేదానికి? మొన్న కరెంటు బిల్లు కట్టమని 3000 రూపాయలు ఇచ్చారు కదా, ఆ డబ్బులండి. మరి కరెంటు బిల్లు దానికి ఇంకా టైం ఉంది కదండి, ఈరోజు 5 కదా తేదీ, ఇంకా 20 రోజులు ఉంది కదా, ఏదోలా మెయింటైన్ చేయండి. గౌరవ ప్రశ్న అండి, ప్రిస్టేజ్ క్వశ్చన్. పక్కింటి ఆవిడ కొన్నది కదా, నేను కొనకపోతే మన గౌరవం ఏం కావాలి? దానికని మరీ పోటీ పడి కొన్నానండి. మీతో చెప్పకుండా చేసిన దానికి వెరీ వెరీ సారీ అండి. ఇది ఇలాగుంటుంది వరస. బాధ్యత లేని పెళ్ళాలు ఆవిడే కాదు, దేశంలో ఉండే అందరూ ఆడవాళ్ల పరిస్థితి ఇదే. చదువుకున్న వారైనా చదువుకోని వారైనా, ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా, చివరికి ఆడ మంత్రులైనా వారి కడ్డం నిజం చెప్పినా వ్యవహారమే. అవి రాకూడదనే మనసులోనే బాధ్యత వహించేవాడే భర్త, వాడే మగాడు. మగ పుట్టక పుట్టాక ప్రతి పురుషుడు పెళ్ళాలతో పోరాటం చేసి చేసి చివరికి రాజీ పడుతూనే ఉన్నారు. అర్థం చేసుకోనిదే వరదాంగి, భరించే బాధ్యత తీసుకునేవాడే భర్త. కాబట్టి కరెంటు బిల్లు ఎలా కట్టాలిరా దేవుడా, కట్టకపోతే తిప్పలు తప్పవురా మొగుడా, తిప్పలు తప్పవురా మొగుడా, తిప్పలు తప్పవురా, ఫీజు పెరిగేస్తారురా. విన్నారుగా, ఒక హైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. మరలా రేపు కలుద్దాం. ధన్యవాదాలు. జై హింద్.